E nós de Lopatissari... ఎన్ని మార్లు మీ సెల్ ఫోన్ చూస్తున్నారు అన్ని మార్లు బైబుల్ చూస్తే మీ బంగారం బ ఎన్ని మార్లు మీ సెల్ ఫోన్ చూస్తారు ఎస్ఎంఎస్ పంపించారా మెసేజ్ వచ్చిందా ఫేస్బుక్ ఉందా మొహం బుక్లు ఏమైనా పంపించారా మొహాలు ఏమైనా డౌన్లోడ్ అయ్యా మొహాల చేయాలా తర్వాత వాట్సాప్ లో ఉందా వెనక్ ఉందా సీట్ మీద ఉందా మాటి మాటికి ఫోన్ ఎత్తుకుంటూ ఫోన్ దగ్గర ఉండేలా చూసుకుంటూ ఫోన్ పైకి చూస్తూ దాని లోపల ఛార్జింగ్ పెట్టావా లేదా ఫుల్ ఛార్జింగ్ ఉందా తక్కువ ఛార్జింగ్ ఉందా మరి బిల్ అయిపోతుందా ఇంటర్నెట్ ఆగిపోతుందా దానికి ఏమైనా బిల్లు కొట్టాలంటే కొట్టడం ఎప్పుడు అన్ని విధాలుగా బైబుల్ ప్రతి భక్తుడు పట్టుకుంటే సెల్ ఫోన్ లాగా ఒక నెల రోజులు కంటిన్యూగా బైబుల్ పట్టుకుని సెల్ ఫోన్ ప్లేస్ లో బైబుల్ ఉందా దేవుడు ఏమైనా మెసేజ్ పంపించాడా దేవుడు నాతో మాట్లాడుతున్నాడా ప్రార్థన చేస్తున్నాడు ఎక్కడ నా బైబిల్ ఏది నా బైబుల్ కనబడలేదు నా బైబుల్ చదవాలి నేను ప్రార్థన చేసుకోవాలనుకుంటే మీ ప్రతి అద్భుతంగా దీవించబడుతుంది బలంగా వాడబడతారు గొప్ప ఆత్మీయ కార్యాలు జరుగుతాయి చాలా ముందా చేయట్లేదండి ఏం చేస్తున్నానంటే ఎంతసేపు ఎవరే మెసేజ్ ఎవరు పంపించినా మనుషులే పంపిస్తారు దేవదూతలు ఒక్క మెసేజ్ పంపదు నేను చెప్తున్నాను ఎవరు పంపించినా మనుషులే మనుషులకు దొరికిన మెసేజ్లే పంపిస్తారు కానీ ఇక్కడ అద్భుతమైన పనిలోకి తండ్రి ఆల్రెడీ అద్భుతమైన మెసేజ్లు పెట్టాడు ఈ బైబిల్ ఎన్ని మార్లు చదివినా ఇది కొత్తగా ఉంటుంది మీరు వాట్సాప్ లో ఒకసారి చూసిన మెసేజ్ మళ్ళా వస్తే ఆ చూసిందే ఆ చూసిందే అవునా కదా ఒకసారి చూస్తున్నప్పుడు వీడియో కానీ ఫోటో కానీ చూసిన వెంటనే చూసిందే అని తెలియగానే ఏం చేస్తారు కొందరైతే డౌన్లోడ్ కూడా చేయడం అరమరకులు ఆహా ఇది వచ్చినాయి డబ్బులు వేస్ట్ చేయలేదు ఒక్కసారి చూస్తే దాని టేస్ట్ పోతుంది కానీ ఈ జీవ ఎన్ని వేల సార్లు జరిగిన మళ్ళా మళ్ళా మాట్లాడుతుంది జీవమున్న గ్రంథం ఇదే జీవము కలిగిన మాటకు ఇవి బ్రతుకులు వెలిగించేవి ఆత్మలు రక్షించేవి